సరే, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ పైన ఈ మధ్య నాగ్పూర్లో RSS వారు వారు ఒక ప్రకటన చేశారు, బీజేపీకి మనం ఓట్లు వేయడం అవసరం లేదు, ఇంకా ఇతర పార్టీలను గెలిపించుకోవాలి తప్ప, అంటే రాజ్యాంగాన్ని గౌరవించే పార్టీలను మనం గెలిపించుకోవాలి, కానీ బీజేపీకి మాత్రం వేయొద్దు. ఇప్పుడు వారు చేస్తున్నటువంటి ప్రకటనలకు మాదేం బాధ్యత లేదని మాట్లాడుతున్నారు RSS వాళ్ళే. దీన్ని ఎలా చూడాలి?
ఇది పెద్ద బిగ్గెస్ట్ జోక్ ఇటీవల సోషల్ మీడియాలో. యాక్చువల్గా దీని గురించి రాకాలోకం అని ఒక సోషల్ మీడియా ఉంది.
ఓకే.
అదేంటంటే మోడీ మీడియా, మోడీ గారిని సమర్థిస్తారు.
ఓకే.
మంచి జర్నలిస్ట్ ఆయన, చాలా నాలెడ్జబుల్ పర్సన్, సీనియర్ జర్నలిస్టు. ఇటీవల అయితే మోడీ గారి హిందీ ప్రసంగానికి ఆయన ఒక మహాసభలో, బహిరంగ సభలో రాకాలోకం ఆ సోదరుడు ఆయన తెలుగు తర్జుమా కూడా చేస్తే మోడీ గారు ప్రశంసించారు ఆయనను.
ఓకే.
అద్భుతంగా చేశారు, మీ దగ్గరనే తెలుగు నేర్చుకోవాలని కూడా మోడీ గారు ఆయన కావలించుకొని ప్రశంసించారనమాట. అయితే ఆ యూట్యూబ్ ఛానల్ పేరు రాకాలోకం,
ఓకే.
అదేదో అబ్రివేషన్ వారు పేరు పెట్టారు. అయితే దాని మీద ఆ ఆ వీడియో ఏదైతే మీరు చెప్తున్నారే, నాగపూర్ నుండి ప్రకటన వచ్చింది, RSS వాళ్ళు బీజేపీని ఓడించండి, కాంగ్రెస్ని గెలిపించండి అని. నాగపూర్ అనేది ఇప్పుడు RSS
కేంద్రం,
కేంద్రం కదా, central office, main office అది.
సెంట్రల్ ఆఫీస్ అంటే
అక్కడి నుంచే ప్రకటన వచ్చింది అనేది బాగా మీడియాలో హల్చల్ చేసింది. దానికి వెంటనే జర్నలిస్ట్ గారు రాకాలోకం ఛానల్లో చెప్పారు, అదంతా అబద్ధము. ఎందుకు ఆయన పేరు తీశానంటే, ఇప్పుడు నేను చెప్తే నేనే ఏదో తెలుసుకొని పరిశోధించి చెప్పినట్టు ఎందుకు ఉండాలా? ఘనత అనేది ఎవరికి చెందాలో వాళ్ళకి చెందాలి. దాని గురించి మంచి క్లారిటీ ఇచ్చింది ఆ ఛానల్, రాకాలోకం ఛానల్.
ఓకే.
ఆయన చెప్పారు దాంట్లో క్లియర్గా ఏంటంటే అసలు అదంతా ఒట్టిది ఫేక్ అది. అసలు మొట్టమొదట నేను చెప్తాను, నా రీజన్ చెప్తాను. RSS యొక్క వంద సంవత్సరాల అజెండాను నమ్మకంగా అమలు చేస్తున్నటువంటి RSS నమ్మిన బంటు మన గౌరవ ప్రధానమంత్రి మోడీజీ, నరేంద్ర మోడీజీ. నరేంద్ర మోడీ గారు, తర్వాత అమిత్ షా గారు. ఆర్ఎస్ఎస్కు వాళ్ళు ఏంటంటే రక్తమైన ఇచ్చేస్తారు, ప్రాణమైన ఇచ్చేస్తారు, గుండెకాయ కోసి ఇచ్చేస్తారు. RSS ఆదర్శాలకు, ఆ అజెండాకు కమిటెడ్ సోల్జర్స్ వాళ్ళు. నమ్మకంగా వాళ్ళు ఈ పదేళ్ల బట్టి అది RSS అజెండాని వాళ్ళు అమలు చేస్తున్నారు.
మరి ఇప్పుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడము కాశ్మీరు ఆర్ఎస్ఎస్ అజెండానే. తర్వాత హిందూ రాష్ట్ర, హిందూ నేషన్గా దీన్ని అధికారికంగా దీన్ని ప్రకటిస్తాము, రాజ్యాంగం రద్దు చేస్తాము అని చెప్పడం కూడా ఆర్ఎస్ఎస్ అజెండా. ఇప్పుడు హిందువులు కానీ వేరే మతస్థులను భయభ్రాంతులకు గురి చేయాలి. వాళ్ళ నమ్మకం ఏంటంటే, ఆర్ఎస్ఎస్ యొక్క మూల సిద్ధాంతం ఏంటంటే మన దేశాన్ని రక్షించుకోవడం, మన ధర్మాన్ని రక్షించుకోవడం ఒక మహాపవిత్రమైన కార్యక్రమం. ఇంతకన్నా పవిత్రమైంది లేదు. ఈ గడ్డ మీద పుట్టినందుకు, ఈ పుణ్యభూమి కర్మభూమిలో మనం పుట్టినందుకు మన ధర్మాన్ని కాపాడుకోవడం అనేది టాప్ ప్రయారిటీ. దాని కొరకు అంత పవిత్రమైన కార్యం చేయడానికి అవసరమై ఒక హత్య చేసినా తప్పు కాదు, ఒక మానభంగం చేసినా తప్పు కాదు, అవి నేరాలు కాదు, అవి ధర్మ పరిరక్షణలో భాగాలే అనేది వాళ్లకు మొదటి నుంచి సిద్ధాంతరీత్యా నేర్పిస్తారు. అందుకే అట్లాంటి వాళ్ళు తయారయ్యి గ్రాహం స్టెయిన్స్ను చంపడము, మన మన మణిపూర్లో భయంకరమైన దారుణ కృత్యాలు చేయడం, ఇవన్నీ ఏంటంటే వాళ్ళ పునాది బోధలు. ఎట్లాగైతే క్రైస్తవులు మానవుడు సహజంగా పాపి, మారు మనసు పొందాలి, యేసు ఒక్కడే పాపరహితుడు, ఆయన కార్చిన పరిశుద్ధ రక్తమే మనకు పాప పరిహారకము, నమ్మి బాప్తిసము పొందితేనే రక్షణ, లేకపోతే శిక్ష. మనకు మూల సిద్ధాంతాలు ఎట్లా ఉన్నాయో వాళ్లకు ఆర్ఎస్ఎస్ వాళ్ళకు మూల సిద్ధాంతాలు ఇవి.
సార్
కనుక వాటిని నమ్మకంగా అమలు చేస్తున్నటువంటి నమ్మకమైన సైనికుడు ప్రధానమంత్రి మోడీ గారు.
ఓకే.
ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆయనకు ఓటేద్దరు ఎందుకంటారు? అది అది పెద్ద జోక్ అది.
అవును.
అస్సలు అసలు అది కలలో కూడా జరగని విషయం. అసలు బేసికల్లీ ఆర్ఎస్ఎస్ పాలసీ ఏంటంటే ఈ పత్రికా ప్రకటనలు పెట్టి ఆర్ఎస్ఎస్ చీఫ్ ఇప్పుడు మోహన్ భగవత్ ఉన్నారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ ఇప్పుడు నాగ్పూర్లో ప్రకటన చేసిన ఆయన అసలు ఆర్ఎస్ఎస్ఏ కాదు. మోహన్ భగవత్ గారు అసలు ఆయన పత్రికా విలేకరుల సమావేశాల మీదనే ఆయనకు నమ్మకం లేదు.
ఓకే.
ఆర్ఎస్ఎస్ పాలసీ ఏంటంటే ఒక సిద్ధాంత ప్రచారం person to person person to person జరగాలి, అంతేగాని ఇట్లా మాస్ ప్రచారం వాళ్ళు నమ్మరు అన్నమాట. కాబట్టి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడము, చట్టరీత్యా చర్యలు తీసుకోవడం తీసుకోవడం ఇది కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళకు నమ్మకం లేదు. పత్రికల ద్వారా మాస్ పబ్లిసిటీ కూడా వాళ్ళకి నమ్మకం లేదు. అదంతా కూడా అగైన్స్ట్ ఆర్ఎస్ఎస్ పాలసీ.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆర్ఎస్ఎస్ యొక్క ప్రోడక్టే మోడీ గారు, ఆర్ఎస్ఎస్ యొక్క పొలిటికల్ ఫేసే మోడీ గారు.
హ్మ్. హ్మ్.
కనుక ఎట్లా ఉందంటే ఓఫీర్ గారికి ఓటు వేయొద్దు అని రంజిత్ గారు చెప్పారు అన్నట్టు ఉన్నది అటువంటి జోక్ ఇది.
<laughs> ఆ!
అద్దంకి ఓఫీర్ గారికి అసలు ఓటు వేయకండి అని అద్దంకి రంజిత్ గారు చెప్పారంటే వాడే వీడు, వీడే వాడు కదా.
ఓకే.
అలాగా అదంతా ఒట్టిదే.
హ్మ్.
అది ఆ వీడియో స్పష్టంగా మనం చూస్తే ఆ మాట్లాడుతున్న వ్యక్తి మాదే అసలైన ఆర్ఎస్ఎస్ మేము ప్రకటిస్తున్నాం అన్నాడు కదా.
హ్మ్. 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 ఆ!
ఆయనకు ఇటొక వైపు ఇటొక వైపు టోపీలు పెట్టుకొని ఇద్దరు ముస్లిమ్స్ కూర్చున్నారు
ఆ! ఆ!
ఆ వీడియోలో.
అవు.
అది ఎప్పుడైనా ఆర్ఎస్ఎస్ లీడర్స్ చేస్తారా?
హ్మ్. హ్మ్. చెయ్యడు.
మీరు క్రైస్తవులుగా ఉండాలంటే అమెరికాకి వెళ్ళిపోండి, మీరు ముస్లిమ్స్గా ఉండాలంటే పాకిస్తాన్కి వెళ్ళిపోండి.
హ్మ్.
ముస్లిం దేశం మాకు కావాలని పాకిస్తాన్ తీసుకుపోయినాక మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
హ్మ్.
లేకుంటే పాకిస్తాన్ తెచ్చి ఇండియాలో కలిపేసేయండి.
హ్మ్.
ముస్లిం దేశం కావాలనేమో సారవంతమైన భూమి తీసుకొని వెళ్ళిపోతారు,
హ్మ్.
మళ్ళీ మీరు ముస్లిమ్స్ ఇక్కడ ఉంటారు.
హ్మ్.
ఇదేమి డబుల్ రెండు నాలుకల పాలసీ? మీరు ఇండియాలో ఉండాలి ముస్లిమ్స్ అనుకుంటే పాకిస్తాన్ కూడా ఇండియానే.
హ్మ్.
లేదు ఇండియా కాదు మాకు ముస్లిమ్స్ వేరే పవిత్రమైన భూ భూమి, పాకిస్తాన్ అంటే హోలీ ల్యాండ్ అని అర్థం, పాక్ అంటే holy, holy land for Muslims ఉండాలి అని అనుకుంటే మీరు ముస్లిమ్స్ మొత్తం పోయి అక్కడే ఉండండి.
హ్మ్. హ్మ్.
అంతేగాని మీరు ఇండియాలో ముస్లిమ్స్ ఉంటారు, మళ్ళీ మీకు ముస్లిమ్స్ ఇంకో దేశం అంటారు, మళ్ళీ ఇప్పుడు రెండు ముస్లిం దేశాలు అటు ఇటు పక్కలో బల్లెంలాగా ఇటు బంగ్లాదేశ్ అటు పాకిస్తాన్, what is this
హ్మ్.
అని ఇంత వెహిమెంట్గా విద్వేషపూరిత ప్రకటనలు చేసే ఆర్ఎస్ఎస్ ఇద్దరు ముస్లింలను పెట్టుకొని పత్రికా విలేకరులను సమావేశం నిర్వహిస్తారా?
హ్మ్. హ్మ్.
అది అసంభవమైన విషయం.
హ్మ్. హ్మ్.
ఆయన పేరు జనార్దన్ మూన్, ఆయన పేరు
హ్మ్. ప్రకటించిన ఆయన పేరు.
కాంగ్రెస్ లీడర్.
హ్మ్.
ఆయన ఒక నాగపూర్లో ఉన్నటువంటి Congress party leader Janardhan Moon ఆయన పేరు.
హ్మ్.
ఆయన మీద వెంటనే ఆర్ఎస్ఎస్ సంస్థాగతంగా కంప్లైంట్ చేయలేదు, కానీ వ్యక్తిగత స్థాయిలో కొంతమంది మోడీ గారు అభిమానులు, ఆర్ఎస్ఎస్ అభిమానులు పోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు.
హ్మ్.
పోలీసు వాళ్ళు పిలిచి ఆయన అడిగారు, ఏంటి సార్ ఇది
హ్మ్.
అంటే ఆయన, నాది అసలు ఆర్ఎస్ఎస్ ఎందుకు అవుతుంది,
హ్మ్.
నేను కాంగ్రెస్ నేత అని అందరికీ తెలుసు కదా, ముస్లిం సోదరులతో కలిసి కూర్చొని నేను చెప్పాను కదా, దేశంలో ఉన్న కోట్లాది మంది ఆర్ఎస్ఎస్ వర్కర్లలో, ఆర్ఎస్ఎస్ అభిమానుల్లో కన్ఫ్యూజన్, తికమక సృష్టించడానికి నేను ఆ వీడియో రిలీజ్ చేశాను.
ఉమ్,
అంతేగాని నేను ఆర్ఎస్ఎస్ ఎందుకు అవుతాను, నేను ఎవరో నాగపూర్ వాళ్ళకి తెలియదా, నేను కాంగ్రెస్ లీడర్ని కదా, just to create confusion I have done this అని ఆయన అప్పుడే ఇమీడియట్గా స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
కనుక దాని గురించి ఆయన మంచి పోలిక కూడా చెప్పాడు మన రాకాలోకం జర్నలిస్ట్ గారు, ఆయన పేరు మర్చిపోయాను.
ఉమ్,
మహాభారతంలో పౌండ్రక వాసుదేవుడు అనేటోడు ఉంటాడు.
ఉమ్,
శ్రీకృష్ణుడు అంటే చాలా ద్వేషం అతనికి, అసూయ, ద్వేషము.
ఉమ్,
వీడు సామాన్యుడే, అవతార పురుషుడేం కాదు.
ఉమ్,
అయితే పౌండ్రక వాసుదేవుడని శ్రీకృష్ణుడి దగ్గర చక్రం ఉంటే నేను చక్రం తయారు చేసుకుంటా, పెద్ద, చాలా పెద్ద.
ఉమ్,
ఆయన దగ్గర చిన్నది ఉంది, నాకు చాలా పెద్ద చక్రం ఉంది, రాతితో ఒకటి చేయించుకుని ఒక రాతి గద పెద్దది తయారు చేసుకుని, మరి ఆయన ఆ రాతి గదను ఎత్తలేడు, ఆ చక్రాన్ని తిప్పలేడు.
ఉమ్, ఉమ్,
పౌండ్రక వాసుదేవుడు ఆఖరికి చచ్చిపోతాడు, శ్రీకృష్ణుని చక్రాయుధానికి చచ్చిపోతాడు. అట్లా అతడు అవతార పురుషుడు కాదు, నేనే వాసుదేవుణ్ణి, నేనే దేవుణ్ణని కృష్ణుడు బ్రతుకుండగానే ఒక నకిలీ పాత్ర ఒకడు తయారవుతాడు మహాభారతంలో వేదవ్యాసుల వారు రాసి.
ఉమ్,
అట్లా కృష్ణుడు బ్రతుకుండగా ఆయనకు ఒక నకిలీ కృష్ణుడు పౌండ్రక వాసుదేవుడు తయారైనట్టు ఆర్ఎస్ఎస్కు ఇంకొక పౌండ్రక ఆర్ఎస్ఎస్ ఇది, అది ఎప్పటికీ సరైన ఆర్ఎస్ఎస్ కాదు, నిజమైన ఆర్ఎస్ఎస్ కాదని అప్పుడే ఆయన చాలా రోజుల కిందటనే క్లారిటీ ఇచ్చారు.
ఉమ్,
కనుక అది అంతా అదొక జోక్గా తీసుకొని నవ్వుకోవాలి తప్ప అది సీరియస్గా తీసుకోవద్దు.
ఉమ్,
ఆర్ఎస్ఎస్ఏ మోడీ గారు, మోడీ గారే ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ అజెండాను నమ్మకంగా అమలు చేస్తున్నాడు ఆయన.
ఉమ్.
ఆర్ఎస్ఎస్ యొక్క ఫుల్ సపోర్ట్ ఎప్పటికీ మోడీ గారికి ఉంటుంది. అయితే ప్రజల సపోర్ట్ ఆర్ఎస్ఎస్కి ఉంటుందో లేదో రేపు ఎన్నికల్లో తేలిపోతుంది అది విషయం.
Okay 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 sir okay.